శ్రీమాత్రే నమః. మనం ప్రతిరోజు ఇంట్లో పూజ చేస్తూ ఉంటాము. అలాగే మనం పూజ చేసిన తర్వాత కొన్ని పనులు తప్పకుండా చేయాలి. లేదు అంటే మనం పూజ చేసిన ఫలితం ఉండదు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. కుటుంబంలో కష ఎలాంటి కష్టాలు లేకుండా రక్షిస్తారు. దేవుని పూజకు చాలా విశిష్టత ఉంది. అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరట్లేదని బాధపడేవారు మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి చూసుకోండి. మన శాస్త్రాల్లో చెప్పబడిన పూజా నియమాలను తెలుసుకొని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తే అఖండ కుబేర రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. పూజ చేసినంత మాత్రాన పుణ్యఫలితం దక్కదు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కూడా కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ దీపారాధన నియమాలను పాటిస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. దీపారాధన విధి విధానాలు, అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పక పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చేసి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా రాత్రికి రాత్రే అదృష్టం వరిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే ఇంకా మంచిది. కళ్ళుప్పును నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేయలేని ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేయవచ్చు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో తప్పకుండా ఒక ముగ్గు వెయ్యాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజా గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి.
పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకొని దేవుడిని పూజించకూడదు. చక్కగా చీర కట్టుకొని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ పూజా గదిలో తప్పకుండా మంచినీళ్లు పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజా గదిలో ఉన్న దైవశక్తులన్నీ ఆ మంచినీటిలోనే చేరుతాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ప్రతి ఒక్కరి పూజా గదిలో అక్షింతలు ఉండాలి. ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తరువాత అక్షింతలను దేవుణ్ణి ఆశీర్వాదంగా భావించి అక్షింతలను తలపైన వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీరు వెలిగించే దీపం కుంది మరీ నల్లగా ఉండకూడదు. పూజ గదిలో దీపం వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకొని దీపానికి మూడు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తరువాత దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపాన్ని దీపానికి నమస్కారం చేసుకోండి. ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజలో దేవునికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ పూజను ముగించుకోండి. ఇలా పూజ పూర్తయిన తరువాత తప్పకుండా దేవునికి ప్రదక్షిణాలు చేయాలి. మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకొని తలపైన అక్షింతలు వేసుకోవాలి. ఇలా ప్రదక్షిణలు చేస్తేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ పూజా గది నుండి ఐదు నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి. ఈ ఐదు నిమిషాలు సమయంలో ఆ దేవుని చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది. కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత పూజ గదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. దేవుని నైవేద్యాన్ని తినకుండా అలాగే పూజ గదిలో పెట్టేస్తే దేవునికి కోపం వస్తుంది. మీ పూజకు పుణ్య ఫలితం కూడా ఉండదు. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసేవారు దేవుని పూజలో బెల్లం ముక్కను నివేదించండి. నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. ఇంట్లో దీపారాధన చేసిన తరువాత మీ ఇల్లంతా ఖచ్చితంగా ధూపం వెయ్యాలి. ఇలా ధూపం వేయడం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఒక్కసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. అయితే ఇలా అస్సలు రాకూడదు. దీపం నుండి చప్పుడు వినిపిస్తే మీ పూజకు ఫలితం దక్కదు. ఇక దీపంలో ఉండే ఒత్తులు పూర్తిగా కాలిపోవాలి.
ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర కుంకుమను తీసుకొని మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. నల్లటి వస్త్రాలు వేసుకొని దీపారాధన చేయకూడదు. ఇంట్లో పూజ చేసే స్త్రీలు తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేయాలి. దేవతల విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ పడమట దిశగా ఉండాలి. ఒకవేళ కుదరని పక్షంలో దేవుని విగ్రహాలను దక్షిణం వైపుకు ఉత్తరం ముఖంగా కూర్చొని పూజ చేసుకోవాలి. ఈ పూజా నియమాలను పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.